కామారెడ్డి జిల్లా బిచ్కుంద మున్సిపాలిటీ పరిధిలోని కందర్పల్లి గ్రామ పరిధిలో కాంగ్రెస్ అభ్యర్థి వందన హన్మంతు గ్రామం యొక్క అభివృద్ధి పనుల గురించి మరియు ఇతర పార్టీలు చేస్తున్న మాటల గురించి క్లుప్తంగా వివరించారు. వారి మాటల్లోనే మనం విని అర్థం చేసుకొని గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిద్దామని కోరుకుంటున్నాము. కావున ఒక్కసారి విని అర్థం చేసుకుంటారని మా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాము.
నమస్కారం, అందరికి నమస్కారము. మేము వందన హనుమంతు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. చంద్రపల్లి గ్రామ ప్రజలకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా మీడియా ద్వారా మీకు అందరికీ. ఈరోజు ఏవైతే ఎన్నికలు జరుగుతున్నాయో అధికార పార్టీకి ఓటేసి మీరు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరికీ కోరుకుంటున్నాను. ఏదైతే ఎలక్షన్ నడుస్తున్నాయో కాబట్టి అధికార పార్టీకి వైపే మీరు ఓటేయాలి. ఇప్పుడు వాళ్ళు ప్రచారంను గ్రామ పంచాయతీని ప్రచారం చేస్తున్నారు. ఇన్ని రోజులు మీరు ఏడబడినారు? మూడు సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ పోరాటము మన పక్క విలేజ్ వాళ్ళు చేస్తూ ఉంటే మీరు అప్పుడు గుర్తుకు రాలేదా మీకు గ్రామ పంచాయతీ విషయము? ఆ రోజు పక్క విలేజ్ వాళ్ళు ధర్నాలు చేసిర్రు, మండల ముట్టడి చేసిర్రు, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసిర్రు, రస్తారోపణలు చేసిర్రు. ఆ రోజు స్వయాన వాళ్ళ ఊరికి కలెక్టర్ గారే వచ్చి వాళ్ళకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. మా పాపులేషన్ తక్కువ ఉన్నది, పాపులేషన్ అయిపోగానే మీ గ్రామ పంచాయతీ వేరు చేస్తామని వారు హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు మీరు ఏ సందులో అన్నారు? మీరు ఎలక్షన్ రాగానే ఎలక్షన్ స్టంట్ కోసము ఒక నాటకాన్ని తీసుకొచ్చి మీరు పబ్లిక్ని, కందరపల్లి గ్రామ ప్రజల్ని మైండ్ డైవర్ట్ చేసి ఎక్కడికైనా హీరో వాళ్ళని చూస్తున్నారు. కానీ గ్రామ ప్రజలు చాలా తెలివివంతులు ఉన్నారు, ఆలోచన చేసి వాళ్ళు ఓటేస్తారు. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ చేస్తుంది కానీ అధికారం లేని పార్టీ ఏం చేస్తుంది, మెజ ఏం చేస్తుందని మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా మీ దీని గురించి మీరు ఆలోచన చేయాలి.
మనం లోగో మంచిగా పెట్టున్నది.
ఆ రోజు నుండి మీ కాన్సెప్ట్ గ్రామ పంచాయతీ అదే ఉంటే ఇన్ని రోజులకు ఏం చేసినావు, నీ ఇన్ని రోజులకు ఏడమన్నావు అని నీకు తెలియ అడుగుతున్నా నేను ఇప్పుడు. అప్పటి నుంచి మీరు అదే ధర్నాలు చేసి మీరు ఉంటే ఈరోజు ఊరి మద్దతు కూడా మీ మీకు ఉండేది. ఈరోజు ఖాళీ ఎలక్షన్ కోసం మేము ఉంగడొచ్చి ఏదో ఒక మాయ మాటలు చెప్పి పబ్లిక్ని ఆగం పబ్లిక్ని మాయ మాటలు చెప్పి పబ్లిక్ని ఆగం పట్టించి మొత్తం తప్పుదోవ పట్టించి అధికారం లేని పార్టీకి ఏదో ఒకటి చేయాలని మీరు చూస్తున్నారు. కానీ అది సాధ్యం కాదు. ఖచ్చితంగా గ్రామ పంచాయతీ చాలా తెలివివంతులు, వాళ్ళు ఆల్రెడీ ఆలోచన చేస్తూనే ఉన్నారు. ఇన్ని రోజులు ఏడవన్నావు, ఇప్పుడు వచ్చి నువ్వు ఎలక్షన్ ముంగట వచ్చి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అంటున్నారు, ఆల్రెడీ అనుకుంటున్నారు. కాబట్టి అది ఏదైనా చేస్తే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కానీ లేని పార్టీ ఎక్కడి నుంచి చేస్తుంది? వాళ్ళకు నేనేం చేయాలా, ఒక లైట్ పెట్టి నాయన అంటే నా దగ్గర ఫండ్లే అంటాడు. ఎక్కడికైనా వస్తుంది ఫండ్. అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు, ఇక్కడ కాంతన్న గారు ఎమ్మెల్యే ఉన్నారు. కాబట్టి అధికార పార్టీకి ఓటేసి మీరు గెలిపిస్తే ఖచ్చితంగా కందరపల్లిని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఈరోజు మీడియా ద్వారా మీకు అందరికీ నేను తల వంచి నమస్కరించి పాదావందనాలు చేసుకుంటూ వేడుకుంటున్నాను. కాబట్టి మీరు తప్పకుండా ఆలోచన చేయాలి. ఏదో ఒక మాటలు చెప్పి మీరు మాటలు లొంగద్దు, మాయ మాటలు. కాబట్టి మీరు దీన్ని ఆలోచించాలి. ఏదో ఎలక్షన్ స్టాండ్ తీసుకొచ్చి మీ పబ్లిక్ని ఆగం పట్టిస్తారు. కాబట్టి ముఖ్యంగా యువకులు దీని మీద మీరు ఖచ్చితంగా ఆలోచన చేస్తారని మీ అందరికీ ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ఏదైనా తప్పు ఉంటే క్షమించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంతన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.